నమస్తే అండి. ఈరోజు ఆరు వందల ఎకరాల భూమి అమ్మడానికి వచ్చిందండి. Red and black mix property ఉంటుంది. సిక్స్టీ ఫీట్ రోడ్కి ఫస్ట్ బిట్ ఉంటుంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి మహబూబ్నగర్ డిస్టిక్, ఇంకా సిసికంట్ల మండలంలో ఈ ప్రాపర్టీ వస్తుంది. హైదరాబాద్ నుంచి చూసుకుంటే వన్ ట్వంటీ కిలోమీటర్స్ అండి. తెలంగాణ స్టేట్ అండి. ఓకే, ఇంకా ప్రైస్ చూసుకుంటే twenty eight lakhs per acre negotiable అని చెప్తున్నారండి. ఓకే, ఇంకా మహబూబ్నగర్ డిస్టిక్ కానివ్వండి, నారాయణపేట డిస్టిక్ కానివ్వండి, ఓకే, అలాగే సంగారెడ్డి, రంగారెడ్డి, వికారాబాద్, కొడంగల్ ఏ డిస్టిక్లో అయినా పర్వాలేదు. వన్ ఎకర్ నుంచి హండ్రెడ్ ఎకర్స్ వరకు మీకు ప్రాపర్టీస్ కావాలన్నా కూడా మా దగ్గర ప్రాపర్టీస్ ఉన్నాయండి. ఏరియాకి బట్టి, సాయిల్కి బట్టి, ఇంకా టౌన్ నుంచి డిస్టెన్స్కి బట్టి ప్రైస్ ఉంటుందండి. ఓకే, ఇదైతే నంబర్ ఎక్ బిట్ అండి. Agriculture property total six hundred acres అండి.